సింగరేణి తెలంగాణ ప్రజల ఆస్తి అని, వ్యక్తిగత లేదా రాజకీయ ప్రయోజనాల కోసం దానిపై బురద చల్లడం రాష్ట్రానికి నష్టం కలిగించడమేనని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. సింగరేణి విషయంలో ఆరోపణలు వచ్చిన వెంటనే ఎలాంటి వివాదాలకు తావు లేకుండా సంబంధిత టెండర్లను నిలిపివేయాలని తాను ఆదేశించినట్లు చెప్పారు. వాస్తవాలు ప్రజలకు, దేశానికి తెలియాలనే ఉద్దేశంతో పూర్తి ఆధారాలు, పత్రాలను ప్రజల ముందుకు తీసుకొస్తున్నామని తెలిపారు.
వెనక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఈ సైట్ కండిషన్, విజిట్ కండిషన్ అనేది కేవలం ఈ సింగరేణిలో ఇప్పుడే పెట్టారు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా లేదు. వారు రాయటమే ఆలస్యం, ఇంకో ఆయన లేఖ రాసి, ఇంకో ఆయన లేఖ రాయటమే ఆలస్యం, ఇంకో ఆయన ఆ నుంచి వచ్చేసి. అసలు ఏంటి మీ ముగ్గురు సంబంధం? ఏ ఒక్క నిర్ణయం పైన కానీ సంబంధిత మంత్రి దగ్గర రావు అసలు. It is an autonomous independent సంస్థ. ఈ కనీసం విషయ పరిజ్ఞానం కొద్దిగా ఉన్నా, ఇంగిత జ్ఞానం ఉన్నా ఎవరైనా ఇది అర్థమైతే రాయరు. కేవలం కొద్ది మంది కొందరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆస్తుల్ని ప్రభుత్వాలపై, వ్యక్తులపైన అడ్డగోలు ప్రచారం చేస్తూ బతికేసేటువంటి వ్యక్తుల వాస్తవ రూపాలు బయట రావాలి. మీ అందరికి కూడా తెలియాలి. CMPDI and the Ministry of Coal India, ఈ సింగరేణి వాళ్ళు సంబంధించి టెండర్ పిలవటానికి టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి మాకు పంపించండి అని 2018లో అప్పుడు భట్టి విక్రమార్క లేడు, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా కూడా లేడు, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. Site visit is mandatory. Same September 2021. ఇది మళ్ళీ ఆషామాషి కంపెనీ కూడా కాదు, Government of India, Ministry of Coal, a mini Ratna company. వీళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి సింగరేణికి పంపించారు. 2021 site visit NMDC. దీంట్లో కూడా it's clear. Railways సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఇది కూడా అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థే కదా. Hindustan Coppers Limited, GIPCL, Gujarat Industries Power Company Limited, OB removal of lignite mining, Tadkeshwar lignite mine at Surat, Neyveli Lignite Corporation, another important Ministry of Finance, Government of India, Mahatma Phule Maharashtra government. ఇంకొకటి important Deen Dayal Port Authority Gujarat, HPCL, IIT, IIM Bangalore. So ఇవన్నీ ఎక్కడా లేవు. భట్టి విక్రమార్క కొత్తగా క్రియేట్ చేశాడు సైట్ విజిట్. ఏమండి, అడ్డగోలుగా నా చేతిలో నేను అధిపతిని, నేను రాస్తే ఏదైనా నడుస్తుంది అని రాస్తానని అంటే కుదరదండి. నేను ఆస్తులు సంపాదించుకోవటానికో, వ్యవస్థల మీద పెత్తనం చేయటానికో, సామ్రాజ్యాలు నిర్మించుకోవటానికో రాలేదు. నేను ఈ సమాజంలో మార్పు కోసమే రాజకీయాల్లోకి వచ్చాను. పెద్దలు రాధాకృష్ణ గారు ఇప్పటికైనా రాసిన కథనాలన్నీ తప్పుడని, వాటిని తిరిగి ప్రపంచానికి తెలంగాణ ప్రజలు తెలియజేస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అలా జరగనప్పుడు నా పరువు ప్రతిష్టలకు భంగం కలిగేటట్టుగా 40 ఏళ్లుగా నేను పోగేసుకున్నటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు మీరు. ఇది తగదు. నా ప్రయాణం చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఇక్కడ రావటానికి ఒక్క రోజులో వచ్చిన ప్రయాణం కాదు నాది. ఎన్నో కష్ట నష్టాలు కోర్చి, ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి, ఎన్నో ఒత్తిళ్లను తట్టుకొని నేను ఎడదాకొచ్చాను. ఆ వచ్చింది ఒక లక్ష్యం కోసం, ఒక సంకల్పం కోసం. నేను పోగేసుకున్న నా వ్యక్తిత్వాన్ని నువ్వు ఒక్క రోజుతో ఒక్క కలంతో రాస్తా అంటే నేను చూస్తూ ఊరుకోవటానికి సిద్ధంగా లేను.